హలో ఫ్రెండ్స్, ఇవి నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. ఇవి మాత్రం రీసెంట్గా తీసుకున్నాము, షిరిడీలో తీసుకున్నాము. ఈ రౌండ్ వన్ వచ్చేసి మాత్రం ట్రైన్లో తీసుకున్నామండి. చాలా బాగున్నాయి. ఇది నాకు వచ్చేసి 30 రూపీస్కి వచ్చిందండి ట్రైన్లో. Then ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూసారా అండి. ఇవి షిరిడీలో మనకి 110 రూపీస్ ఇచ్చానండి 4 ఇయర్ రింగ్స్ కలెక్షన్కి. ఇది, ఇది అండ్ ఇది అండ్ ఇది. ఇవి వచ్చేసి మనకు 110 రూపీస్కి ఇచ్చాడండి వాడు. నెక్స్ట్ ఇది చెన్నైలో తీసుకున్నారండి. మా సార్ చెన్నై వెళ్ళినప్పుడు చెన్నైలో తీసుకున్నారు. ఇవి నేను హెచ్వైడి అమీర్పేటలో తీసుకున్నాను. ఇవి నాకు 100 రూపీస్కి వచ్చాయి. చాలా బాగున్నాయండి. ఇవి పెట్టుకుంటే లైక్ గోల్డ్ లాగే అనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇవి కూడా చెన్నైలోనే తీసుకున్నాము. ఇవి చెన్నైలో తీసుకున్నాము. ఇయర్ రింగ్స్ చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. ఇవి నాకు 20 రూపీస్కి వచ్చాయి. Then ఇవి నాకు 30 రూపీస్ వచ్చాయి ఇయర్ రింగ్స్. ఇవి నాకు 50 రూపీస్ తీసుకున్నాడు అమీర్పేటలో. ఇంకా ఇది నేను ఓ 2 years or 3 years back ఖైరతాబాద్లో తీసుకున్నాను. ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను ఫ్రెండ్స్ ఇయర్ రింగ్స్. ఇవి నాకు 30 రూపీస్కి వచ్చాయి హైదరాబాద్లో. ఇవి మాత్రం నేను హెచ్వైడి లుమినీ పార్క్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను ఫ్రెండ్స్. 40 రూపీస్కి వచ్చాయి ఇయర్ రింగ్స్. ఇవి అమీర్పేటలో తీసుకున్నాను. ఇవి నాకు 50 రూపీస్కి వచ్చాయి ఇయర్ రింగ్స్. ఇవి ఫ్రెండ్స్ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ బాగున్నాయి కదా. నాకు మాత్రం ఇయర్ రింగ్స్ మాత్రం చాలా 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 బాగా నచ్చాయి. ఓన్లీ 30 రూపీస్కి నాకు వచ్చాయి ఇవి. కానీ ఇవి మనం షాపింగ్ మాల్లో తీసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ 200 300 ఆ ప్రైస్కి మనకి వస్తుంది. ఇది ట్రైన్లో తీసుకున్నాను, నాకు అంత తక్కువ ప్రైస్కి వచ్చింది. కానీ it's very nice earrings. And also this also 30 రూపీస్కి వచ్చాయి షిరిడీలో. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా శారీస్ పైకి పెట్టుకుంటే వెరీ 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 నైస్. నాకు చాలా బాగా నచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా 30 రూపీస్కే పడ్డాయి. కాకపోతే ఇది కొంచెం కలర్ లైట్ అయింది. ఇది నేను నైట్ పూట తీసుకున్నాను, నాకు కొంచెం అర్థం కాలేదు. కానీ ఇవి నాకు చాలా బాగా నచ్చాయి. మన రెడ్ కుర్తా వేసుకున్న రెడ్ శారీ పై కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ కూడా నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్. పెట్టుకుంటే లుక్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇవి చెన్నై నుండి మా వారు తీసుకొచ్చారు, కానీ చాలా బరువుగా ఉన్నాయి. ఇవి పెట్టుకోలేము ఫ్రెండ్స్ మనం. లుక్ మాత్రం బాగుంది, కానీ మన పెట్టుకుంటే చాలా బరువుగా ఉన్నాయి ఇంకా అని ఇవి నేను అలా ఉంచేసాను. ఒక్కసారి కూడా పెట్టుకోలేదు. ఏదన్నా మనం ఫొటోస్ దిగాలి అనుకున్నప్పుడు పెట్టుకొని దిగితే బాగుంటుంది. This is my favourite. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ సెట్ మాత్రం మా పాప కోసం తీసుకున్నాము. ఈ సెట్ పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా సూట్ అవుతుంది శారీస్ పై వేసుకుంటే. Okay friends, this is my earrings collection. ఎలా ఉందో చెప్పండి.